హలో గైస్, నేను ఉదయాన్నే లేవంగానే రెండు కప్పలు తింటాను. నేను ఇక్కడ కప్ప గురించి మాట్లాడడం లేదు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది ఒక స్వీట్, ఇది ఒక కప్ప. నేను ఫస్ట్ కప్పని తింటాను. అది ఎలా ఉంటుంది, దాని యొక్క టేస్ట్ చాలా చెత్తగా ఉంటుంది. ఆ తర్వాత ఒక స్వీట్ తీసుకుంటాను, అది చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ ఇంతే లైఫ్ లో కూడా నువ్వు ఉదయాన్నే లేవంగానే నీకు ఏదైతే కష్టమైన పని ఉంటుందో అది ఫస్ట్ సాల్వ్ చేయి. ఆ తర్వాత నీ యొక్క రోజంతా చాలా ఈజీగా ఉంటుంది. ఇదంతా నేను చెప్పడం లేదు, Eat the Frog in the Morning అనే బుక్లో ఇదంతా ఉంది. మరి నువ్వేం చేస్తున్నావు? ఉదయాన్నే లేవంగానే రీల్స్ స్క్రోల్ చేస్తున్నావు, వాట్సాప్లో స్టోరీస్ చూస్తున్నావు. నీ రోజులో అదేనా కష్టమైన పని? ఒక్కపారి ఒకసారి నీకు నువ్వు ఆలోచించుకో. నీ రోజులో కష్టమైన ఫ్రాగ్ ఏంటి? ఒకవేళ నువ్వు స్టూడెంట్ అయితే నీకు హోంవర్క్ అయి ఉండొచ్చు, నీ యొక్క క్లాస్ టీచర్ అసైన్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. అది నీ యొక్క కష్టమైన పని. అర్థమైందా? నువ్వు నీ యొక్క కష్టమైన పని సాల్వ్ చేయలేకపోతే నువ్వు ఆ యొక్క రోజంతా బాధపడుతూ కూర్చుంటావు, చాలా ఇబ్బంది పడతావు. ఇప్పుడు నేను ఒక యూట్యూబర్. నాకు కష్టమైన పని ఏంటంటే ఉదయాన్నే లేవంగానే స్క్రిప్ట్ రాయాలి, ఎడిటింగ్ చేయాలి, వీడియోస్ తీయాలి. ఇది నాకు కష్టమైన పని. ఒకవేళ నేను ఇది సాల్వ్ చేయలేకపోతే నాకు ఆ రోజంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎలాగైనా ఉంటుంది. ఆ తర్వాత నేను చిన్న చిన్న పనులు సాల్వ్ చేస్తా. ఇలా చేయడం వల్ల మన డే అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ యొక్క కష్టమైన పని చేయకుంటే నీకు ప్రొకాస్టినేషన్ బారిన పడతావు. ప్రొకాస్టినేషన్ అంటే లేజినెస్. నువ్వు కంఫర్ట్ జోన్ లోనే ఉంటావు, ఏమీ చేయడానికి నీ యొక్క మనసు ఒప్పదు. నువ్వు చాలా ఇబ్బంది పడతావు ఈ యొక్క ప్రొకాస్టినేషన్ కి గురి అయితే. ఈ యొక్క ప్రొకాస్టినేషన్ వల్ల నీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పడిపోతుంది. నువ్వు నేను ఏమీ చేయలేను, నేను చాలా వీక్ ఇలా అనుకొని నువ్వు లైఫ్ అంతా రిగ్రెట్ తోనే ఉంటావు. అందుకే రోజులో నీ యొక్క కష్టమైన పని ఏంటో నోట్ చేసుకో ఒక బుక్లో, దాని పైన రీసెర్చ్ చెయ్యి. ఆ తర్వాత నీ యొక్క కష్టమైన పని ఎంత త్వరగా అయితే అంత త్వరగా సాల్వ్ చేయి. నువ్వు రాత్రి నిద్రపోతావు కదా, అప్పుడు ఆలోచించు, రేపు నా యొక్క కష్టమైన పని ఏంటి? ఉదయాన్నే లేవంగానే రీల్స్ స్క్రోల్ చేయకు, వాట్సాప్ లో స్టోరీస్ చూడకు. నీ యొక్క కష్టమైన పని ఏంటి అది ఆలోచించు. దీన్నే డిసిప్లిన్ అంటారు.
ఒకసారి నేను చెప్పినట్టు ఒక ఇరవై ఒకటి రోజులు చెయ్యి. అప్పుడు నీ యొక్క బ్రెయిన్ యొక్క productivity ఎంతగా పెరుగుతుందో ఆలోచించు. నీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా పెరుగుతుంది. నీ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. సరే మిత్రులారా, ఈ యొక్క బుక్ గురించి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగనే కామెంట్ చేయండి. మీ యొక్క లైఫ్లో కష్టమైన పని ఏంటి? ఆ రోజు ఉదయాన్నే లేవంగానే ఏంటి కష్టమైన పని? ఇది నా కష్టమైన పని అని చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. Bye friends.